సునీత విలియమ్స్కు మళ్లీ నిరాశే. చివరి నిమిషంలో నాసా మిషన్ వాయిదా. మూడోసారి రోదసిలోకి వెళ్లిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్కు మళ్లీ నిరాశే మిగిలింది. దాదాపు 9 నెలలుగా అంతరిక్ష కేంద్రంలో ఉన్న సునీత, బచ్ విల్మోర్ను భూమిపై తిరిగి తీసుకొచ్చేందుకు నాసా, స్పేస్ఎక్స్లు బుధవారం నిర్వహించాల్సిన మిషన్ వాయిదా పడింది. అమెరికాలోని ఫ్లోరిడా నుంచి నలుగురు వ్యోమగాములతో ఫాల్కన్ రాకెట్ బయలుదేరేందుకు సిద్ధమైన క్రమంలో సాంకేతిక సమస్య తలెత్తడం వల్ల ప్రయోగం నిలిచిపోయింది. హైడ్రాలిక్ వ్యవస్థలో సమస్య ఉత్పన్నం కావడం వల్లే దీన్ని ఆపేసినట్లు నాసా ప్రకటించింది. లోపలే ఉన్న వ్యోమగాములు తుది నిర్ణయం కోసం నిరీక్షించారు. కౌంట్డౌన్ ఇంకో గంట మిగిలి ఉండగా నాసా తన నిర్ణయాన్ని ప్రకటించింది. సమస్య పరిష్కరించి మరో ప్రయోగం చేయనున్నట్లు తెలిపింది. దీంతో వ్యోమగాముల రాక మరింత ఆలస్యం కానుంది. 2024 జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకు చేరుకున్న సునీత విలియమ్స్, బచ్ విల్మోర్లు స్టార్ లైనర్లో సమస్యల వల్ల అప్పటి నుంచి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే ఉన్నారు. అయితే వీరిని తీసుకురావాలంటే బదులుగా వేరే వారిని ఐఎస్ఎస్కు పంపించాలి. తమ కోసం మార్చి 12న స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ 10 అంతరిక్ష నౌక రానుందని, నౌకలో కొత్తగా ఐఎస్ఎస్లోకి వచ్చే వ్యోమగాములు తమ బాధ్యత తీసుకున్నారని సునీత విల్మోర్ ఇటీవలే చెప్పారు. అయితే ఈ నెల 19న ఆ నౌకలో తిరిగి భూమి మీదకి తాము బయలుదేరున్నామని తెలిపారు. ఈ క్రమంలోనే తాజా అవాంతరం ఏర్పడింది. సో సునీత విలియమ్స్ భూమి మీదకి రావడం మరింత ఆలస్యం అవకాశం ఉంది.